కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం సుంచు ఎర్రగుడి గ్రామం సార్ మాది. ఇక్కడ వర్షం పడడం వల్ల మిద్దెలు కారుతుంటే మేము ఇక్కడ ట్రాక్టర్లు పెట్టి ఏదో తలా ఒక సగం ట్రిప్పు అట్లా వేసుకోవడానికి రెండు ట్రాక్టర్లు తెచ్చి వేసుకొని పోతుంటే ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు తోలకూడదు, మిద్దెలకి వేసుకోకూడదు అని చెప్పేసి ఆపేసినారు. ఇక్కడ తలాలు ఎగ్గుకొని ఎస్ఐతో మాట్లాడుకుంటున్నానని ఇట్లా ఈ విధంగా చేస్తున్నారు మమ్మల్ని. చాలా ఇబ్బంది. ఇక్కడ ఇండ్లు కారుతుంటే కూడా మేమేమి ఇట్లే ఉండాలా సార్ మరి? ఏం మరింత అన్యాయము కన్యగా ఇబ్బంది. కనీసం పోలీసు వాళ్ళే కనీసం ఫ్యాక్షన్ పెట్టడానికే తయారవుతున్నారు ఇక్కడ సుంచరగుల్లోన.
తరతరాలుగా వస్తుంది.
చెప్పడం మాటలేని ఇప్పుడు ఊర్లో.
చెప్పనా?
సార్, ఇది మేము గ్రామస్తులము అంతా మిద్దెలకి సౌడు తోలుకునేదాన్ని. వర్షాలు పడి గ్రామంలో మిద్దెలు కారుతుంటే మేము సౌడు అని మిద్దెలకి తోలుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి నిర్బంధం చేసినారు. ఇది ఎక్కడ మేము అక్రమంగా తరలించేది లేదు. మా సొంత మిద్దెలకి ఎప్పటి నుంచో తోలుకునేది ఇది. ఆనవాయితీగా మేము ఎప్పటి నుంచో తోలుతున్నాము. దాన్ని వీళ్ళు వచ్చి మనుషులు గట్టిగా ఉంటుందని దోగలేక జేసీబీ పెట్టి మేము ఒక ట్రాక్టర్ వేసుకుని పోతుంటే ఈ రకంగా మమ్మల్ని అడ్డుకొని నిలబెట్టినారు సార్.
ప్రతి దానికి పోలీసు.
నువ్వు చెప్పు, మా ట్రాక్టర్ కూడా మా మీదకే. కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా, సుంచివెరవుడి గ్రామము. ఈ సుంచివెరవుడి గ్రామంలోన జరుగుతున్న పొజిషన్ బట్టి చూస్తే ఒక సోట నాయకుడు ఏది చెప్తే అది చేయాల్సిన పని డిపార్ట్మెంట్కి వచ్చింది కాబట్టి మేము సదర సామాన్యమైన రైతులము ఈ ఊర్లో ఏం చేసుకోలేకపోతున్నాము. ఏదన్నా సన్నగా ఇప్పుడు మిద్దెల మీద ఈ సౌడు పురాతన కాలం నుండి సౌడు వేస్తున్నారు. ఆ మట్టి మిద్దెల మీద సౌడు వేసుకుని కూడా ఏదో పటాలు దోగలేక జేసీబీ పెట్టి ఏదో ఒక ట్రాక్టర్, సగం ట్రాక్టర్ రైతులకి వేసుకొని పోయే పరిస్థితి మాది. అలాంటప్పుడు ఇక్కడ డిపార్ట్మెంట్ పోలీసులు వచ్చి ఊర్లో ఉండి ఆ ట్రాక్టర్లని సోటా నాయకుడు ఎవడో చెప్తే నిలబెడితే పరిస్థితి మేము ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను చెప్తున్నా.
దీనికి చిన్న ఫ్యాక్షన్ తయారు చేసినారు.
కానీ దీని వలన ఈ ఊర్లో ఈ కానిస్టేబుల్ కానీ డిపార్ట్మెంట్ కానీ అది ఎనుకు ముందు చూసుకోకుండా పచ్చికట్ట వట్టికట్ట వేసి కాల్చి ఫ్యాక్షన్ విధంగా నడిపిస్తున్నారనే ఆలోచనతో మేము చెప్తున్నాం. కానీ ఇట్లాంటిది డిపార్ట్మెంట్ తెలుసుకొని బంద్ చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.